హాయ్ అండి, చాలామంది కామెంట్ చేశారు కదా చికెన్ పచ్చడి చేయండి అని. ఈరోజైతే చేస్తున్నాను మీ అందరి కోసం. ఆవాలు మెంతులు వేసి చక్కగా వేపుకోండి తక్కువ మంటలో. మెంతులు కొంచెం తక్కువ వేయండి, లేకుంటే చేదొచ్చేస్తుంది పచ్చడి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇందులోనే ధనియాలు, లవంగాలు, యాలుక్కాయలు, దాసిన చెక్క, జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. చికెన్ అయితే శుభ్రం చేసేసాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి చక్కగా ఈ రకంగా కలిపేసుకోండి ఒకసారి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రకంగా ఒక్కసారి అయితే కలిపేసి మూత అయితే పెట్టేయండి. ఇందులో ఉన్న నీళ్లు మొత్తం బయటికి వస్తాయన్నమాట. నేను వీడియోస్ చేయడం కొంతమంది నలుగురికి నచ్చట్లేదంటండి. మా ఇంట్లో వాళ్ళకి లేని బాధ వాళ్ళకేంటో నాకు అర్థం కావట్లేదు. నాకేదో యూట్యూబ్ నుంచి లక్ష లక్షలు వచ్చేస్తున్నాయని, ఓ నేను బాగుపడిపోతున్నానని ఓ గుసగుసలాడుతున్నారంట. నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా నా వీడియో చూసుకుంటూ మనుషుల్ని చూస్తూ వెటకారంగా నవ్వుతూ ఉన్నారు. అప్పుడు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, ఆపేయాలి అని. ఆపేద్దామని కొన్ని రోజులు వీడియోలు చేయలేదు నేను. ఆ టైంలో మా ఫ్రెండ్స్ కాల్ చేసి వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని అడిగారు. ఇలా అని చెప్పాను. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకొని వీడియో చేయడం ఆపొద్దు, చేస్తూనే ఉండు అని చెప్పారు. ఇంకా మళ్ళీ అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ వీడియో చేయడం మొదలుపెట్టాను. యూట్యూబ్ చేయడం అంటే ఎంత కష్టంగా ఉంటుందో వాళ్ళకేం తెలుసు. ఏదో వీడియో చేసేస్తుంది, ఏదో పోస్ట్ చేసేస్తుంది అనుకుంటారు. కానీ ఒక్క చేత్తో మొబైల్ పట్టుకొని ఒక్క చేత్తో వీడియో తీసుకుంటూ వాటిని ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలంటే ఎంత కష్టంగా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. నేను తీసేది కూడా చిన్న మొబైల్తో తీస్తున్నాను. ఓ లక్షలు వస్తే నేను కూడా ఒక కెమెరా తీసుకుంటాను కదా, అదే ఆలోచించట్లేదు. అలాగే లక్షలు రావాలంటే లాంగ్ వీడియోస్ కూడా వైరల్ అవ్వాలి కదా. వీడియోస్కి అసలు యూజే రావట్లేదు. నాకైతే వంట చేయడం అంటే చాలా ఇష్టం అండి. నాకు వచ్చిన వంటని నలుగురికి చూపిద్దామని చేస్తున్నాను. ఎంత కష్టమైన పనైనా ఇష్టంగా చేస్తే అస్సలు కష్టం అనిపించదు కదా. నాకైతే ఇష్టమైన పనండి. అలాగే ఇంత కష్టపడి చేస్తున్నాను. మీరు గనక ఒక్క చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తే నేను పడ్డ కష్టం మొత్తం నేను మర్చిపోతానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారా, చికెన్ని అయితే ఈ రకంగా వేపేసి పక్కన తీసి పెట్టుకోండి. మరీ క్రిస్పీగా వేపకండి, ముక్క గట్టి పడిపోతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. అల్లం పేస్ట్ అప్పటికప్పుడు పట్టి వేయండి, అప్పుడే వాసన గుమాయిస్తూ ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇక్కడ పల్లి ఆయిల్ తీసుకున్నాను, అందుకే నురగొస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే ఇందాక వేపి పెట్టుకున్నాం కదా చికెను, అది ఇందులో వేసేసి ఇంకొకసారి అయితే కలిపేసుకుందాము.
ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో ఉప్పు వేసి ఇందాక ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు చూసి వేసుకోండి. ఇదైతే మెంతులు ఆవాలు ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పొడి, ఆ పొడి కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం గరం మసాలా వేసేసి ఇంకొకసారి అయితే కలిపేసుకుందాం ఈ రకంగా. నేనైతే మా అమ్మమ్మ తెచ్చిచ్చిన కారం అయితే వేస్తున్నాను. ఈ కారం కొంచెం ఘాటుగా ఉంటుంది, మేము కొంచెం కారం ఎక్కువే తింటాము, మీరైతే తగ్గించి వేసుకోండి. కారం వేసేసి ఇంకొకసారి కలిపేసేయండి ఈ రకంగా. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే మంచి వాసన అయితే గుమాయిస్తూ ఉంటుందన్నమాట. గ్యాస్ ఆపేసిన తర్వాత పక్కన పెట్టేశాను. మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత నేనైతే రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, వాటిని రసం అయితే తీస్తున్నాను ఈ రకంగా. ఇందులోనే ఒక గుప్పెడు ఎల్లిపాయ రెబ్బలు కూడా వేయండి, ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. నూనెలో అవి మగ్గుతాయి కదా, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఈ రకంగా కలిపేసుకొని ఇందులోనే నిమ్మకాయ రసం వేసుకొని కలుపుకుంటే చికెన్ పచ్చడి రెడీ అండి. ఈ పచ్చడి ఒక డబ్బాలో తీసి పెట్టుకుంటే మూడు నెలలకు పైగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే వేరే లెవెల్ ఉంటుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.